యేసుక్రీస్తు గెత్సేమనే చోటికి వెళ్ళకముందు ఏం జరిగిందంటే, ఆ పన్నెండు మంది శిష్యులు యేసుక్రీస్తుకు నేనంటే ఇష్టం, నేనంటే ఇష్టమని ఒకరితో ఒకరు చెప్పుకొనుచుండగా, పేతురు మీ అందరు కాదు, నేనంటేనే దేవునికి ఇష్టం అని చెప్పినప్పుడు యేసుక్రీస్తు ఆ పన్నెండు మంది శిష్యులతో ఇలా చెప్పుచు, మీలో ఒకరినొకరు తగ్గించుకుని ఉండాలని చెప్పి అప్పుడు పేతురుతో కూడా ఇలా చెప్పెను, ఈ రాత్రి కోడి కూయక మునిపే నీవు నన్ను ఎరుగనని ముమ్మారు చెప్పెదవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను. అప్పుడు పేతురు దేవునితో ఇలా మాట్లాడుచున్నాడు, నేను నీతో కూడా చావవలసి వచ్చినను నిన్ను ఎరుగనని చెప్పననెను. ఈ వాక్యాన్ని మనం చూసినట్లయితే దేవునితో పేతురు ఇలా మాట్లాడుచున్నాడు, ఒకవేళ నీతో చావవలసిన సమయం వచ్చినా సరే నువ్వెవరివో నాకు తెలియదని చెప్పను ప్రభువా అని పేతురు యేసుక్రీస్తుతో చెప్పుచున్నాడు. అంతటా యేసు వారితో కూడా గెత్సేమనే అనబడిన చోటికి వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చే వరకు మీరిక్కడ కూర్చుండుడని శిష్యులతో చెప్పి పేతురును జెబెదయి ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని పోయెను. అప్పుడు యేసుక్రీస్తు, మీరు మెలకువగా ఉండుడి అని వారితో చెప్పి ఆయన ప్రార్థన చేయడానికి వెళ్ళెను. గాని ఆ శిష్యులు ఇక్కడ మాత్రం నిద్రపోతున్నారు. అప్పుడు యేసుక్రీస్తు శిష్యులు నిద్రించుట చూచి, ఒక గడియ అయినను నాతో కూడా మేలుకొని ఉండలేరా అని యేసుక్రీస్తు చెప్పి ఆయన మరలా ప్రార్థన చేయడానికి వెళ్ళారు. అప్పుడు వాళ్ళు రెండవసారి కూడా నిద్రపోయారు. అప్పుడు దేవుడు మరలా మూడవసారి వచ్చి, ఇక మీరు నిద్రపోయి అలసట తీర్చుకునుడి, ఇదిగో ఆ గడియ వచ్చి ఉన్నది, మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడుచున్నాడని వారితో చెప్పెను. ఇలా జరిగిన తరువాత అప్పుడు ఈ సీన్లోకి యేసుక్రీస్తును అప్పగించడానికి ఇస్కరియోతు యూదా ఎంటర్ అవుతాడు. అప్పుడు సర్వజ్ఞాని అయిన దేవుడు ఇలా జరుగుతుందని ఆయనకు ముందుగానే తెలుసు కాబట్టి శిష్యులను లేపి, ఇదిగో నన్ను అప్పగించువాడు సమీపించి ఉన్నాడని వారితో చెప్పెను. ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా పన్నెండు మందిలో ఒకడగు యూదా జనులను వెంటబెట్టుకుని యేసుక్రీస్తు యొద్దకు వచ్చి ఆయనను ముద్దు పెట్టుకునెను. ఇక్కడ చూడండి, ఇలాంటి యూదా వంటి వారు ఎప్పుడు మన చుట్టుప్రక్కల ఉంటారు, ఎప్పుడు మనతోనే ఉంటారు, మనతోనే మాట్లాడతారు, మనతోనే తిరుగుతారు. కానీ వాళ్ళు ఒకానొక రోజు మనల్ని ఇబ్బందుల్లోకి తోస్తారు. కాబట్టి మనం ఇటువంటి వాళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి.
యూదా కూడా ఎప్పుడూ యేసుక్రీస్తుతోనే ఉండేవాడు. గాని చివరికి ఒక్క ముప్పై వెండి నాణేల కోసం ఆశపడి యేసుక్రీస్తును అమ్మేశాడు. ఇలాంటి వారు మన జీవితంలో ఉన్నట్లయితే వాళ్ళతో మనం చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ మనం చూసినట్లయితే యూదా యేసుక్రీస్తును ముద్దు పెట్టుకుని తను వెంట పెట్టుకుని వచ్చిన జన సమూహమునకు యేసుక్రీస్తును అప్పగించెను. యూదాతో ఉన్నవారు దేవుని పట్టుకునినప్పుడు అప్పుడు యేసుక్రీస్తుతో ఉన్న శిష్యులలో ఒకడగు పేతురు యేసుక్రీస్తుని అప్పగించడం చూసిన వెంటనే అతనుకు చాలా కోపం వచ్చి తన దగ్గర ఉన్న కత్తి దూసి ప్రధాన యాజకుని దాసును కొట్టి వాని చెవి తెగ నరికెను. వెంటనే యేసు, నీ కత్తి వరలో తిరిగి పెట్టుము, కత్తి పట్టుకున్న వారందరూ కత్తి చేతనే నశింతురు. ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేననియు వేడుకొనిన ఎడల ఆ పన్నెండు సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపడనియు నీవనుకొనుచున్నావా? నేను వేడుకొనిన ఎడల ఇలాగు జరుగువలనను లేఖనము ఎలాగు నెరవేరునని అతనితో చెప్పెను. ఇప్పుడు ఇక్కడ మనం చదివిన వాక్యంలో మీరు ఈ వాక్యాన్ని బాగా గమనించారా? మనం ఈ వాక్యాన్ని చాలా శ్రద్ధగా గమనించినట్లయితే ఆయన అక్కడ ఏం చెప్తున్నాడు? ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేననియు వేడుకొనిన ఎడల ఆయన పన్నెండు సేనావ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపడనియు నీవు అనుకొనుచున్నావా? ఇప్పుడు మనం చూసినట్లయితే దేవుడు తన నోటి మాటతో కొండలను కూడా మైనము వలె కరిగించే శక్తి ఆయనకు ఉంది. గాని మనం అటువంటి దేవుడి మాట వినలేకపోతున్నాం. ఆ సమయంలో దేవుడు అనుకుంటే పన్నెండు సేనావ్యూహముల కంటే ఎక్కువ దూతలను రప్పించగల శక్తి ఆయనకుంది. ఇప్పుడు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే పన్నెండు సేనా వ్యూహములంటే ఎంతమంది? ఇప్పుడు మనం తెలుసుకుందాం. పన్నెండు సేనా వ్యూహములంటే ఎంతమంది అని తెలుసుకునే ముందు ఒక్క సేనా వ్యూహం అంటే ఎంతమందో చూద్దాం. బైబిల్లో ఉన్న ఫుట్ నోట్ని మనం బాగా గమనిస్తే ఒక సేనా వ్యూహం అంటే ఆరు వేల మంది దూతలు. మనం ఇప్పుడు ఈ కౌంట్ని క్యాలిక్యులేట్ చేద్దాం. ఒక సేనా వ్యూహం అంటే ఆరు వేల మంది. అలా పన్నెండు సేనా వ్యూహములంటే ఎంతమంది అని క్యాలిక్యులేట్ చేస్తే ఆరు వేలు ఇంటూ పన్నెండు ఈక్వల్ టు డెబ్బై రెండు వేల మంది దూతలు. ఇప్పుడు దేవుడు ఆజ్ఞాపించగా డెబ్బై రెండు వేల మంది దూతలు ఆ క్షణాన ప్రత్యక్షమైతే ఆ టైంలో ఎవరు బ్రతికి ఉండేవారే కాదు.
అసలైన ఆట ఇప్పుడే మొదలైంది. పన్నెండు సేనా వ్యూహములంటే ఎంతో లెక్కేశాం, గాని డెబ్బై రెండు వేల మంది దూతల్లో ఒక్క దూత ఎంతమందిని సంహరిస్తాదో మనం క్యాలిక్యులేట్ చేస్తే రెండవ రాజులు పంతొమ్మిది అధ్యాయం ముప్పై ఐదో వచనంలో ఇలా రాయబడి ఉంది. ఆ రాత్రియే యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో జొచ్చి లక్షా ఎనభై ఐదు వేల మందిని హతం చేసెను. ఉదయమున జనులు లేచి చూడగా వారందరూ మృత కళేబరములై ఉండిరి. ఒక్క దూత లక్ష ఎనభై ఐదు వేల మందిని అంటే ఇప్పుడు డెబ్బై రెండు వేల మంది దూతలు. డెబ్బై రెండు వేల దూతలు ఇంటూ లక్ష ఎనభై ఐదు వేల మంది ఈక్వల్ టు పదమూడు వందల ముప్పై రెండు కోట్ల మంది. ఇప్పుడు మనం ప్రపంచంలో ఉన్న జనాభాను చూసుకుంటే ఈ రెండు వేల ఇరవై ఐదులో సుమారు ఎనిమిది పాయింట్ ఇరవై మూడు బిలియన్, అంటే మన ఇండియన్ సిస్టంలో చూసుకుంటే సుమారు అక్షరాల ఎనిమిది వందల ఇరవై మూడు కోట్ల మంది జనాభా ఉన్నారు. రానున్న రోజుల్లో ప్రపంచ జనాభా తొమ్మిది పాయింట్ ఎనిమిది బిలియన్కి చేరుకుంటాం. అయినా సరే పదమూడు వందల ముప్పై రెండు కోట్ల కౌంట్ని మనం చేరుకోలేకపోతున్నాం. ఈ క్యాలిక్యులేషన్ అని మనం చూస్తే ఆ డెబ్బై రెండు వేల మంది దూతలు భూమి మీదకి వస్తే భూమి మీద ఉన్న ఏ మానవుడు కూడా బ్రతకలేడు. ఆయన తలుచుకుంటే మానవ సృష్టిని ఉనికిలో లేకుండా చేయగల సమర్థుడు. గాని ఆయన మనలను ప్రేమించి పరమును విడిచి ఈ భూమికి దిగివచ్చి మన కోసం రక్తాన్ని చిందించి తన ప్రాణాన్ని అర్పించారు. దేవుడు తన మహిమనంతా తగ్గించుకొని భూమిపైకి రిక్తునిగా వచ్చారు. దేవుడు మనలను అంత ప్రేమిస్తుంటే మనం ఆయన మాటను వినకుండా లోకంలో తిరుగుతున్నాం. ఈ మాటలన్నీ చెప్పిన తరువాత యేసుక్రీస్తు ఆ గాయపడిన వ్యక్తిని స్వస్థపరిచాను. ఇప్పటి వరకు మీరు ఈ వీడియోలో మాటలు విన్న తర్వాత ఆయన ఎంత శక్తిమంతుడో అని ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉండాలి. ఆయన ప్రేమను పొందుకుంటూ ఆయన శక్తి మనతో ఉండాలని ఆయనను ప్రార్థించి మనం ముందుకు సాగిపోదాం. ఆమేన్.